ఆరు విభాగంలో ఆరవ జతగా మహావారాహి అమ్మవారి ఆశీస్సులతో నాగబోయిన రమాదేవి గారు, పెద్దివారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నది. ఆ తదుపరి ఏడవ వారు లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాగబోయిన రమాదేవి గారు, పెద్దివారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాగున్నా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్ల పూర్తి చేస్తున్నది. మూడవ స్థానానికి 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానానికి 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాగబోయిన రమాదేవి గారు, పొట్టేరుపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నది. ఏడవ వారు బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 42 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి 46 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాగబోయిన రమాదేవి గారు, పెద్దివారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా జత ఆరవ జతగా పోటీలో ఉన్నది. ఏడవ జత రెడీ కట్టి ఖాళీ కట్టుకోవాలి. లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా రావాలి.
ప్రతి జత వారు కూడా 5 నిమిషాలు ఉండగానే వచ్చి మీరు కాడి కట్టుకొని రెడీగా ఉంటే సమయం సరిపోతుందండి. సహకరించాలి. ఆఖరి జతల వారికి ఇబ్బంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలు తిలకించి దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన వారు అందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు, గమనించాలి, రావాలి.
ఒక్క చేతితో చేత దెబ్బరాదు, కర్ర చెట్టు తడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. టీం సభ్యులందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి నిమిషం 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానానికి 52 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాగబోయిన రమాదేవి గారు, peddivaripalem, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నది.
క్రమశిక్షణ పాటించాలి. ప్రతి జతవారు కూడా చివరి 5 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు రెడీగా వచ్చేసి కోర్టు ప్రాంగణానికి కాడి కట్టుకోవాలి. 7వ నెంబర్ బయలుదేరి రావాలన్నా ఆలస్యం చేయరాదు. మరి లైన్ పూర్తిగా టచ్ కావాలి. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 53 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి నిమిషం 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలంటే 7వ నెంబర్ వారు అమరలింగేశ్వర స్వామి వారి ఆస్తులతో లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం పల్నాడు జిల్లా వారు
బయలుదేరి వచ్చి కాడి కట్టుకోవాలి. ఆ తదుపరి 8వ వారు సిద్ధం చేసుకోవాలి.
Farmer Junction. నేను కొత్త ఫోన్ నేనే బాగుందిగా. 1,20,000. ఒకసారి చూడు. రాంపోతుందిగా.
అన్నా మీరు వెళ్ళాలి. తాడు
ఈ క్లారిటీయా? తగ్గు తగ్గు, జూమ్ తగ్గు.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నది.
అందుకు ఏమంటుండు?
నాలుగవ స్థానానికి నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాగబోయిన రమాదేవి గారు, peddivaripalem, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నది.
ఏడవ తల రెడీగా రావాలి. సిద్ధంగా వచ్చేసి కాడి కట్టుకోవాలి. మరి లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా వచ్చేసి కాడి కట్టుకోవాలి. 7వ నంబర్, 8వ నంబర్ సిద్ధం చేసుకోవాలి. సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానానికి నిమిషం 55 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి 3 నిమిషాల 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాగబోయిన రమాదేవి గారు, peddivaripalem, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేతితో కర్ర తిప్పి పొడవరాదు, చేత దెబ్బరాదు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది. క్రమశిక్షణ పాటించాలండి. సారథ్యం వహిస్తున్న వారు ఖచ్చితంగా క్రమశిక్షణ పాటించాలి. ఆ తదుపరి ఏడవ రావాలన్న కాడికట్టాలి మీరు. ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఏమయ్యా పవన్? 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్లో 53 అడుగులు లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో సమయం 3 నిమిషాలు.
ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క చేతితో ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలంటే 7వ నెంబర్ మీకు ఇద్దరు కనిపించలేదు. లింగ అంజయ్య చౌదరి గారు గుంజాల వారు రెడీగా వచ్చేసి కాడి కట్టుకోవాలి. మరి సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. నాగబోయిన రమాదేవి గారు, peddivaripalem, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి 6వ జతగా ప్రదర్శనలో ఉన్నది. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. క్రమశిక్షణ పాటించాలి. సమయం 30 సెకండ్లు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 14 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.